తెలంగాణ రాష్ట్రం కోసం ప్రజలు ఏ విధంగా పోరాటం చేశారో రైతుల కోసం కూడా అదేవిధంగా ప్రజలు పోరాటం చేస్తారని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి, మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు అన్నారు. ఎలాంటి షరతులు లేకుండా రైతులకు రుణమాఫీని అమలు చేయాలని డిమాండ్ చేశారు. శనివారం వరంగల్ జిల్లా సంగెం మండలం కాపుల కనపర్తి సొసైటీ ఎదుట నిర్వహించిన రైతు ధర్నాలో వారు పాల్గొన్నారు.
తెలంగాణలో తొలి ముఖ్యమంత్రిగా ఏర్పడడం, మరి అప్పటి పాత కష్టాలను గుర్తు గుర్తుపెట్టుకొని భారతదేశంలో ఒక మోడల్గా తెలంగాణ రావాలి, తెలంగాణ ఎదగాలి, తెలంగాణ మరి ప్రజలందరూ కూడా ఆర్థికంగా బలోపేతం కావాలి, ముఖ్యంగా రైతాంగం అంతా కూడా బలోపేతం కావాలనే ఉద్దేశంతో ఒక వినూత్నంగా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకొని భారతదేశంలోనే తెలంగాణను ఆదర్శంగా తీసుకొని, రైతులను ఆదర్శంగా తీసుకొని, వ్యవసాయాన్ని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలనే ఉద్దేశంతో ఆనాడు మరి ఎన్నో కష్టాలకు నష్టాలకు ఓర్చుకొని అనేక రకాల సంస్కరణలు తీసుకొచ్చి రైతాంగాన్ని అంతా ఈరోజు బలోపేతం చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాకముందు వ్యవసాయమే దండుగా, వ్యవసాయం చేసే బతకలేం, వ్యవసాయం చేసే కన్నా ఒక కూలి పని ఒక గుమాస్తా పని చేసుకుందామనే ఆలోచనతో రైతాంగం అంతా కూడా వలసలు పోవడం జరిగింది. మరి వలసలు పోయిన రైతాంగం అంతా కూడా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అయిన తర్వాత మరి ఇక్కడికి కాళేశ్వరం నీళ్ళు తీసుకొచ్చినాక, ఎస్ఆర్ఎస్పీ కెనాల్ ద్వారా నీళ్ళు ఇచ్చినాక, చెరువులు పూటికలు తీసుకొని మరి రైతులకు అనేక రకాల కూడా మరి అందుబాటులో బఫర్ స్టాక్ యూరియా కానీ ఫర్టిలైజర్ మొత్తం కూడా స్టాక్ పెట్టి మరి వాళ్ళకు అవసరరీత్యా ఏ టైంలో ఏం కావాలో ఆలోచన చేసి తెల్ల కాగితాలనంతా పచ్చ పాస్ బుక్కులు ఇచ్చి పర్మనెంట్గా మరి బుక్కులు ఇచ్చి మరి ఎలాంటి గొడవలు లేకుండా ఇచ్చి మరి ఆ పాస్బుక్ ద్వారా ఎకరానికి పదివేల రూపాయలు సంవ సంవత్సరానికి ఇవ్వడం అంటే భారతదేశంలో ఇక్కడ లేదు. ఆ పదివేలు ఇచ్చినాకనే దేశ ప్రధాని గారు కూడా మరి ఆశ్చర్యానికి గురై నిజమే రైతులకు మనం చేయాలని చెప్పి అతను కూడా కొంత సాయం చేయాలనే ఆలోచనకు వచ్చారు. అంటే ఇవాళ కేసీఆర్ను ఆదర్శంగా తీసుకొని రైతులకు చేసే విధానాన్ని మరి బ్రహ్మాండంగా అన్ని రాష్ట్రాలు అభినందించినాయి. అలాంటి దాన్ని ఈరోజు మాయమాటలు చెప్పి రైతాంగానంతా మోసం చేసి రైతులను అనేక రకాల కూడా ఒక ఆశలకు గురి చేసి, అరే ఏమో జరుగుతుంది, మాకు రెండు లక్షలు రుణమాఫీ అవుతుంది, మా భార్యకు నాలుగు వేల రెండు వేల ఐదు వందలు వస్తుంది, మా మా నాయనకు మా అమ్మకు నాలుగు వేల పెన్షన్ వస్తుంది, మరి గ్యాస్ ఫ్రీ అంటాడు, కరెంట్ ఏదో అంటాడు అని చెప్పి ఆశపడి నీకు ఓట్లేసి గెలిపించారు. నేను దానికి కాదనట్లే, గెలిచినా ఓకే, నిన్ను మేము స్వాగతిస్తున్నాం. కానీ నువ్వు ఈ గత పది ఎనిమిది తొమ్మిది నెలల నుంచి నువ్వు ఇచ్చిన మాటలు ఒక్క నిలబెట్టుకున్నావా? ఇచ్చిన మాటలలో మళ్ళీ కూడా మోసపూరితమైన పనులు, ఈ అమ్మ మీద ఒట్టేస్తానా, ఈ దేవుని మీద ఒట్టేస్తానా, ఆ దేవుని మీద ఒట్టేస్తానా, ఆగస్టు పదిహేను చేస్తాను. నేను అడుగుతా ఉన్నా, ఆగస్టు పదిహేను చేసినావు, ఏం చేసినావే అని మళ్ళీ ఇందులో మోసమే. నువ్వు ఎలక్షన్లు అయిపోయినాక ఫిబ్రవరి నెలలో నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఉన్నాయి, ఎస్ఎల్బిసి ద్వారా చెప్పించినాం. స్టేట్ లెవెల్ బ్యాంక్ కమిటీ ద్వారా మొత్తం అన్ని బ్యాంకులన్నీ కమిటీ మీటింగ్ పెట్టుకొని రైతులకు అందరికీ ఎస్ఎల్బిసి ద్వారా నలభై తొమ్మిది వేల కోట్లు అని చెప్పావు. మళ్ళీ తర్వాత కాదు కాదని ఓసారి నలభై ఒక్క వెయ్యి కోట్లు అన్నారు, ఓసారి ముప్పై ఐదు వేల కోట్లు అన్నారు. అవి పత్రికలు రాసినాయి, మేము చూసింది కాదు, నువ్వు చెప్పింది కాదు, అన్ని పత్రికలు రాసినాయి. క్యాబినెట్ మీటింగ్ పెట్టుకున్నావు, రైతులు ఏదో తేలానన్నావు. క్యాబినెట్ మీటింగ్లో ఒక చీఫ్ సెక్రటరీ, ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు, మరి రాష్ట్రంలో ఉన్నత స్థితిలో ఉన్నటువంటి మంత్రులు ఉంటారు, ముఖ్యమంత్రి గారు ఉంటారు. మీరందరూ ఒక కమిటీ పెట్టుకొని నిజ నిర్ధారణకు వచ్చి ముప్పై ఒక్క వెయ్యి కోట్ల రూపాయలు రైతులకు రుణమాఫీ చేయాలని తేల్చింది వాస్తవమా కాదా ఒకసారి ఆలోచించాలి. అంటే నీ మోసపూరితం ఏంది? నలభై తొమ్మిది అంటావు, నలభై ఒకటి అంటావు, ముప్పై ఐదు అంటావు, ముప్పై ఒకటి అంటావు. మళ్ళీ నువ్వు అసెంబ్లీలో ఏం బడ్జెట్లో ఏం పెట్టావు? ఇరవై ఆరు వేల కోట్లు చాలన్నావు. నిజమే కావచ్చు అని నమ్మినాం మేము, ఇరవై ఆరు వేల కోట్లు నిజమే అనుకున్నాం. అవి కూడా అయిపోయినాక ఏమన్నావు? మొన్న పదిహేడు వేల తొమ్మిది వందల కోట్ల రైతులకు రుణమాఫీ చేస్తానా, ఈ లెక్కలు తప్పు ఉన్నాయి, ఈయనకు ఆధార్ కార్డు లేదు, ఈయనకు రేషన్ కార్డు లేదు, ఒకటే కార్డు, ఒకటే కార్డులో ఒకటే కుటుంబం అంటావు ఏదో అని చెప్పి రైతులను మొత్తం కన్ఫ్యూజ్ చేస్తావు, ఎంపీ ఎలక్షన్ దాటేసుకుంటావు. ఇలా పదక పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు అన్నావు. పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు నేను కొట్టినా ఈ రోజు అని చెప్పి ఫ్లెక్సీలు పెట్టుకొని బ్రహ్మాండంగా పండుగలు చేస్తావు, పాలాభిషేకాలు చేసుకున్నావు. నీ మంత్రులేమో ఒక ఆయన ఇంకా పన్నెండు వందలు పన్నెండు వేల ఐదు వందల కోట్లు కొట్టాలి మేము, ఇంకా ఏడు వేల ఐదు వందల కోట్లు జమ కావాలని ఆర్థిక శాఖ మంత్రి భట్టి మార్క అంటాడు. మరి ఏడు వేల ఐదు వందల కోట్లు ఒక ఆర్థిక శాఖ మంత్రివర్యులు అన్నప్పుడు ఏది నిజమని నమ్మాలి ఇవాళ ప్రజలు కానీ రైతులు కానీ? ఇవాళ ఎందుకు ఇట్లా భయభ్రాంతులకు గురి చేస్తున్నావు? ఇవాళ ఎందుకు ఇంత మరి దుశ్చర్యకు ముందు పోతున్నావు? నేను అంటున్నా, అసలు నేను ఏం చెప్పినా సాగుతూ అనుకుంటున్నావా? తెలంగాణ ఉద్యమం కొరకు కొట్లాడిన మరి ఈ ప్రజలు ఇలా రైతుల కొరకు కొట్లాడడానికి మరి అందరు కూడా ముందుకు వస్తారు. అది కనుక వస్తే మరి రాష్ట్రం మళ్ళీ ఒక పది సంవత్సరాలు వెనుక పోయే పరిస్థితి వస్తుంది. నేను ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, దేవతలకు క్షమాపణ చెప్పుకో, తప్పేదో జరిగింది జరిగిందను ఇప్పటికి కూడా రైతులకు క్షమాపణ చెప్పి, అయ్యా ఓ ఆరు నెలల టైం, ఒక మూడు నెలల టైం ఇవ్వండి, నాకు ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఇగో సంవత్సరం లోపల కొడతా అని చెప్పి చెప్పు, ఆ మాట చెప్పు, వాళ్ళు నెమ్మదిగా ఉంటారు. ఇలా అందరూ రోడ్లు ఎక్కే పరిస్థితికి వచ్చిందంటే ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈ పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లలో కూడా నీ శాతగాని తనము ఏడు వేల ఎనిమిది వందల కోట్లు కొట్టలేదంటావు, ఎట్లా పూర్తయిందని చెప్తావు? హరీష్ రావు గారిని ఎట్లా రాజీనామా చేయమని చెప్తావు? అసలు మీకు ఏం హక్కు ఉందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నిజానికి చెప్పాలంటే ఒకటే, ఈరోజు దు దుడుదుడుకుతనంతో ముందుకు పోతున్నాం. ఇవాళ ఎక్కడేం మాట్లాడో తెలుస్తలేదు. ఏం సభ అండి అది, ఏం మీటింగ్ రాఖీ కట్టుకోవడానికి పోయి ఆరో తరగతి ఏడో తరగతి చదివే పిల్లలతోటి మీటింగ్ పెట్టి వాళ్ళ ముందు ఒక ముఖ్యమంత్రి పది సంవత్సరాలు బ్రహ్మాండంగా నడిపినటువంటి ముఖ్యమంత్రి, తెలంగాణ తెచ్చినటువంటి ముఖ్యమంత్రిని తిడతావు. కేటీఆర్ని IT రంగాన్ని ఉర్రూతలూగించి భారతదేశంలో కాదు ప్రపంచ దేశంలోనే మనకంటూ ఒక పేజీ ఉందని, ప్రపంచ దేశంలో ఒక తెలంగాణకు ఒక ఐడెంటిఫికేషన్ తెచ్చిన కేటీఆర్ని తిడతావు.
ఇలా హరీష్ రావు గారు ఇరిగేషన్ శాఖను బ్రహ్మాండంగా చేస్తే ఆయన తిడుతూ అసలు నీ తిట్ల పురాణం ఏంది నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి గారు. నీ పనేందో నువ్వు చేసుకో, నువ్వు తిట్లు తిట్టాల్సిన అవసరం లేదు, నీతోటి పడాల్సిన అవసరం ఎవరు లేదు. ప్రజలు కూడా చూస్తాను రేవంత్ రెడ్డి గారు ఏమో చేస్తారని ఆశల్లో ఉన్నారు. ఇంకా నేను ఇప్పటికి కూడా కాదంటలేను, నువ్వు బ్రహ్మాండంగా చేస్తావు, బ్రహ్మాండంగా మాట చాతుర్యం ఉన్న వ్యక్తివి, నువ్వేదో చేస్తావని ఆశపడుతున్నారు. తెలంగాణ ప్రజలందరూ కూడా ఆశ ఆశపడుతున్నారు. వాటిని ఆశలను వమ్ము చేయకుండా ముందుకు తీసుకుపోతావు అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. ఒకవేళ నువ్వు ఇట్లనే మాట్లాడకుండా పోతే, ఇట్లనే రైతులు కనుక పని చేయకపోతే ఈ ఉద్యమం ఉధృ ఉధృతంగా ముందుకు పోతా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మాకు స్థానిక ఎమ్మెల్యే గారిని అడుగుతా ఉన్నా, నీకు నియోజకవర్గంలో చిత్తశుద్ధి ఉంటే, నీకు ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా ఈ రైతులకు సేవ చేయాలని నీకు ఉంటే, ఈ చిత్తశుద్ధితోటి ఈ రైతులకు నిజంగానే నువ్వే పని చేయాల్సిన అవసరం లేదు. ఈ రైతుల రుణమాఫీ ఎంతో తెలుసు, ఆ రుణమాఫీ సంగతి ఏందో తెలుసు. ఆ రుణమాఫీ మాఫీ అయ్యేదాకా మీ ముఖ్యమంత్రి దగ్గర కూర్చొని మా పరకాల నియోజకవర్గ ప్రజల రైతుల రుణాలు మాఫీ చేస్తామని చెప్పి ఆశిస్తా ఉన్నాం.